Sangareddy జిల్లా కిష్టారెడ్డిపేటలో Delhi Public School బస్సులో మంటలు చెలరేగాయి. స్కూల్ పిల్లలను ఎక్కించుకునే టైంలో బస్సు కింద ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ బస్సులో నుంచి పిల్లలను కిందకి దింపాడు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. విషయం తెలియగానే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పివేశారు. అప్పటికే బస్సు కాలిపోయింది. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. Sangareddy జిల్లా కిష్టారెడ్డిపేటలో Delhi Public School బస్సులో మంటలు చెలరేగాయి. స్కూల్ పిల్లల్ని ఎక్కించుకునే టైంలో బస్సు కింద ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ బస్సులో నుంచి పిల్లలను కిందకి దింపాడు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. విషయం తెలియగానే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పివేశారు. అప్పటికే బస్సు కాలిపోయింది. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. Sangareddy జిల్లా కిష్టారెడ్డిపేటలో Delhi Public School బస్సులో మంటలు చెలరేగాయి. స్కూల్ పిల్లలను ఎక్కించుకునే టైంలో బస్సు కింద ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ బస్సులో నుంచి పిల్లలను కిందకు దింపాడు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఇక విషయం తెలియగానే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పివేశారు. అప్పటికే బస్సు కాలిపోయింది. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.